తనగల నూతన సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన వెంకటేష్. జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం తనగల గ్రామ నూతన సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన వెంకటేష్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు సోమవారం గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం గ్రామ సర్పంచ్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్, మా తనగల గ్రామం. నేను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను. ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఉండాలని చెప్పి అందరూ గ్రామస్తులు ఏకమై నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను మా ఊరు కొరకి పెండింగ్లో ఉన్న పనులు, ఇంకా వేరే స్కూల్ అనుకో, డ్రైనేజీలు అనుకో, సీసీ రోడ్లు అనుకో, వేరే వేరే పింఛన్లు, వేరే సమస్యలు, భూ సమస్యలు ఇంకా అన్నీ చేస్తామని చెప్పి ప్రజల ముందర మేము మాట్లాడడం జరిగింది. అందరూ నన్ను మంచిదేనా, బాగుంది, మేము కూడా మీ వెనుక ఉండి మీ మీకు సహకరిస్తామని చెప్పి అందరూ మంచిగా సహకరించినారు. వార్డు మెంబరు వార్డు మెంబర్లు పన్నెండు మంది, మాకు ఉప సర్పంచ్ అందరూ ఏకగ్రీవమే అయిపోయినారు. కాబట్టి అందరికీ ధన్యవాదములు తెలిపి సంతోషంతో ఈరోజు ప్రమాణ స్వీకారం జరుపుకున్నాం.
ఎంతమంది పోటీలు ఉంటున్నా?
పది మంది పోటీలో ఉన్నారు.
పది మంది ఉంటే మీకు.